రాజకీయ నాయకుల జీవితాల్లో వివాదాలు సర్వసాధారణం. కానీ అనంతపురం అర్బన్ MLA దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ మాత్రం నిత్యం వివాదాలతోనే సావాసం చేస్తున్నారు. ఎమ్మెల్యేను వివాదాలు వైఫైలా చుట్టుముట్టాయి. తాజాగా జరిగిన 4 సంఘటనలు రాష్ట్రంలో ఆయన పేరు మారుమోగేలా చేశాయి. సొంత పార్టీ నేతల్నే ఆయన టార్గెట్ చేస్తుంటే ఇక అధిష్టానానికి ఓపిక నశించి యాక్షన్లోకి దిగింది. అనంతపురం అర్బన్ MLA దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఈయన తొలిసారి ఎమ్మెల్యే అయినా రాష్ట్రంలో అందరికీ సుపరిచితుడిగా మారారు. అదెలా అంటే ఆయన నిత్యం ఏదో ఒక వివాదంలో నానుతూ ఉంటారు. రాప్తాడు మండలం బండమీదపల్లి గ్రామానికి చెందిన దగ్గుబాటి గతంలో ఎంపీపీగా పనిచేశారు. 2024 ఎన్నికల్లో అనుకోకుండా అనంతపురం అర్బన్ టికెట్ సాధించారు. ఎంతోమంది సీనియర్లను దాటుకుని టికెట్ సాధించడమే కాకుండా విజయం సాధించారు. ఇక్కడి వరకు బాగానే ఉన్నా ఆయన ఏ ముహూర్తాన ఎమ్మెల్యే అయ్యారో కానీ ప్రతి నిత్యం ఏదో ఒక వివాదం ఆయన్ని చుట్టుముడుతూనే ఉంది. సొంత పార్టీ నాయకులతో విభేదాలు ఓవైపు, కూటమి పార్టీల నాయకులతో గిల్లి కజ్జాలు మరోవైపు. ఇవి చాలవన్నట్టు నగరంలో భూ కబ్జాలు, అక్రమ వసూళ్లు, వైన్ షాపుల్లో జోక్యం, ఇలా ఒకటేంటి అన్నింటా ఎమ్మెల్యే పేరు వినిపిస్తూనే ఉంది. ఇవన్నీ ఒక ఎత్తైతే వార్ 2 సినిమా సమయంలో ఆయన జూనియర్ ఎన్టీఆర్ని నోటికొచ్చినట్టు తిట్టినట్టుగా ఒక ఆడియో బయటకొచ్చింది. ఆ వివాదాలు ఇంకా మరవకముందే అనంతపురం నగరంలో వరుసగా జరిగిన 4 సంఘటనలు అమరావతి వరకు వినిపించాయి. నగరంలోని శారదానగర్లో ఒక రిటైర్డ్ టీచర్ ఏడాదిన్నర క్రితం మరణించగా ఆమె ఇంటి రికార్డులను మార్చివేసి కబ్జా చేసే ప్రయత్నం జరిగింది. ఆమె బంధువులు ఫిర్యాదు చేయడంతో ఎమ్మెల్యే ప్రధాన అనుచరుడు గంగారాం పేరు బయటకొచ్చింది. అలాగే టీడీపీ మహిళా నేత కుటుంబీకులకు సంబంధించిన భూమి తపోవనంలో ఉండగా ఆ స్థలాన్ని కబ్జా చేసే ప్రయత్నం చేశారని ఆమె ఏకంగా ఎస్పీకి ఫిర్యాదు చేశారు.
సిక్స్త్కొచ్చాడు, స్కూల్ మార్చాలి. ఎన్ని ఫెసిలిటీస్ ఉంటే ఏం లాభం? సబ్జెక్ట్లో అసలు స్టాండర్డ్సే లేనప్పుడు.
మా అమ్మాయి స్కూల్లో అకాడమిక్స్ తప్ప ఇంకేమీ లేదు.
కంగారు పడకండి. రెసొనెన్స్ స్కూల్స్ తో మంచి చదువుతో పాటు all round development, right age లో రైట్ ఫౌండేషన్ తో రెసొనెన్స్ స్కూల్స్ ఇప్పుడు హైదరాబాద్ అంతటా.
ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు పార్టీ పెద్దల దృష్టికి కూడా తీసుకెళ్లారు. ఆమె నేరుగా ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్, గంగారాంల పేర్లు చెప్పారు. తర్వాత అనంతపురం నగరంలోని రుద్రంపేట బైపాస్లో ఉన్న ఎగ్జిబిషన్ వద్ద కేవలం 20 రూపాయల ఎంట్రీ ఫీజు విషయంలో ఎమ్మెల్యే వర్గీయులు గొడవకు దిగారు. ఆ ఎగ్జిబిషన్ నిర్వాహకుడు ఫక్రుద్దీన్ టీడీపీలో ఉంటున్నారు. గంగారాం ఫోన్లో ఆయన్ని దూషించారని, అంతేకాకుండా తమపై దాడికి పాల్పడ్డారని ఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఎగ్జిబిషన్ నిర్వహించుకునేందుకు గత ఏడాది 10 లక్షలు ఇవ్వాలని డిసైడ్ చేశారని ఆరోపించారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా తాము ఇలా ఇబ్బంది పడలేదన్నారు. ఇది జరిగిన మరుసటి రోజే టీడీపీ సీనియర్ నాయకుడు నంబూరి వెంకటరమణకు సంబంధించిన నంబూరి వైన్స్ను తగులబెట్టే ప్రయత్నం జరిగింది. అంతకుముందు రోజు సాయంత్రం ఎమ్మెల్యే దగ్గుబాటి స్వయంగా నంబూరికి ఫోన్ చేసినట్లు ఆరోపించారు. ఆ తర్వాత తెల్లవారుజామున 4 గంటల సమయంలో వైన్ షాప్కు నిప్పు పెట్టారు. సకాలంలో స్పందించడంతో కేవలం 5 లక్షల నష్టంతోనే ఆగిపోయింది.
నంబూరి వెంకటరమణ కూడా ఎమ్మెల్యేపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. 40 ఏళ్లుగా పార్టీ కోసం పనిచేస్తున్నామని, ఇలాంటి వ్యక్తిని ఎప్పుడూ చూడలేదని పార్టీ అధిష్టానం ఆయనపై చర్యలు తీసుకోవాలని కోరారు. మొత్తం ఇలా వరుస వివాదాలు 4-5 రోజుల వ్యవధిలోనే రావడంతో పార్టీ అధిష్టానం సీరియస్ అయింది. పైగా టీడీపీ నేతల్నే టార్గెట్ చేసుకుంటూ దాడులు, భూ కబ్జాలు చేయడంపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసినట్టు సమాచారం. ఈ నేపథ్యంలో వరుసగా 3 సంఘటనల్లో ఎవరెవరు ఉన్నారన్నది పరిశీలించి కేసులు నమోదు చేశారు. మొదట్నుంచి అన్ని వివాదాలకు కేంద్రంగా ఉన్న ఎమ్మెల్యే ప్రధాన అనుచరుడు గంగారాం మీద కేసులు నమోదయ్యాయి. కేసులలో ఉన్న వారందరినీ వరుసగా అరెస్ట్ చేస్తున్నారు పోలీసులు. ఈ పరిణామాలు గమనించి గంగారాం అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు. తనపై వస్తున్న ఆరోపణలపై ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ స్పందించారు. కొందరు రాజకీయ నిరుద్యోగులు, వైసీపీ వారు కలిసి తనపై బురద జల్లుతున్నారు అని ఆరోపించారు. రాజకీయంగా దెబ్బతీయాలని చూస్తున్నారని విమర్శించారు.
అయితే నేను ఊర్లో ఉండను, నా పని కొద్ది ఎక్కడైనా బయటికి వెళ్తాను, ఖచ్చితంగా ఆ వారం 10 రోజులు దుష్ప్రచారం విపరీతంగా జరుగుతుంది. నేను ఉన్నప్పుడు మాట్లాడరు, నేను బయటకు ఏదైనా పని మీద బయటకు వెళ్తానే మొదలు పెడతారు యూట్యూబ్లోను, తర్వాత ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడు మాట్లాడము, ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడు షేర్లు పెట్టడము, ఇవన్నీ ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళాను.
రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే లేనంతగా వివాదాల్లో తలమునకలై ఉన్నారు అనంతపురం అర్బన్ MLA దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్. మరి ఆయన వ్యవహారాలపై తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.